Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి Apple Collections కి అయితే వచ్చేసామండి. ఇంతకు ముందు కూడా వీడియో తీసాము. సో మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నెక్స్ట్ లేటెస్ట్ కలెక్షన్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అడ్రస్ కూడా మీకు క్లియర్ గా చూపిస్తాను. ఇది ఆటో నగర్ దాటిన తర్వాత మనకి టైమ్స్ హాస్పిటల్ ఉంటుంది, అలాగే ఈగల్ ఫర్నిచర్, ఈ రెండింటికి మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది అనమాట. ఆ రోడ్ లో నుంచి ముందుకు వచ్చిన తర్వాత మనము రైట్ సైడ్ తీసుకుంటే మనకి Apple Collection కనిపిస్తుంది. మీకు ఒకవేళ అడ్రస్ తెలియలేదు అనుకుంటే వీళ్ళ నెంబర్ అయితే ఇస్తాను. ఆ నెంబర్ కి కాల్ చేసినా మీకు కరెంట్ లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ రోజు వచ్చేసరికి మనకి శ్రావణ మాసం ఆఫర్ లో కొన్ని కలెక్షన్ పెట్టాం madam. And party wear collection ఉన్నాయి. రెండు నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను.
ఒకసారి మీ అడ్రస్ కూడా చెప్తారా మేడం?
మన అడ్రస్ వచ్చేసరికి ఆటో నగర్ బస్ స్టాండ్ దాటిన తర్వాత టైమ్ హాస్పిటల్ వస్తుంది మేడం. పక్కనే ఈగిల్ ఫర్నిచర్ షాప్ ఉంటది. ఈ రెండింటి మధ్యలో సందు ఉంటుంది. ఆ సందు చివరికి వచ్చి రైట్ సైడ్ తీసుకుంటే సెకండ్ షాప్ మేడం.
ఓకే, ఇది ఫస్ట్ శారీసా?
అవును మేడం. ఇవి వచ్చేసరికి మనం ఇవన్నీ కూడా ఆఫర్ రేట్ లో పెట్టాం మేడం. కాస్ట్ వచ్చేసరికి 399 పడతాయి మేడం.
399 only.
399. ఇది వచ్చేసరికి మనకి ఆర్గాంజా ప్యాటర్న్ లో వస్తుంది మేడం.
Okay.
శారీ అంతా కూడా bottle green combination and pink border తో హైలైట్ అవుతుంది. దీనికి pink colour blouse with blouse తోనే ఉంటది. నో డ్యామేజెస్ ఏం ఉండవు. బట్ ఇవన్నీ కూడా ఆఫర్ రేట్ లో ఉన్నాయి మేడం. సింగిల్ సింగిల్స్ ఉంటాయి మేడం అన్ని కూడా.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ మేడం. ఇది వచ్చేసరికి టిష్యూ శారీ మేడం.
ఓకే, పళ్ళు బ్లౌజులు ఉంటాయా మేడం?
పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది మేడం. ప్రతి దానికి పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు మేడం, పళ్ళు వస్తుంది.
ఆహా, ఈ పళ్ళు.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి టిష్యూలో బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే. ఇది కూడా same cost,
Same cost madam, 399, 399.
399.
Next వచ్చేసరికి డోలాలో ఇది సూపర్ హిట్ డిజైన్ మేడం. ఇది కూడా వచ్చేసరికి మనకి పళ్ళు విత్ బ్లౌజ్ మేడం. ఇది వచ్చేసరికి Shipping extra madam.
Shipping extra madam?
Single sari తీసుకుంటే 399 పడుతుంది మేడం. డబుల్ శారీ తీసుకుంటే 750 పడుతుంది మేడం కాస్ట్.
రెండు తీసుకుంటే 750.
అంటే 750.
ఓకే
ఇది వచ్చేసరికి పళ్ళు మేడం. బ్లౌజ్ మీదకి వచ్చేసరికి మనకి బుటీస్ తో బ్లౌజ్ వస్తుంది.
ఓకే. Next collection
next వచ్చేసరికి మస్ట్ ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ మేడం అన్ని కూడా. సో కలర్ కాంబినేషన్స్ అన్నది ఏమి ఉండదు.
బాగున్నాయి.
సో దీనికి వచ్చేసరికి మనకి డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి డిఫరెంట్ గానే బ్లూ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కలర్ ఆప్షన్ ఉన్నవి కలర్ తో సహా పెట్టేసాం మేడం. ఇది వచ్చేసరికి మనకి డోలాలోనే ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది పికాక్ డిజైన్ లో. దీనికి 3 కలర్స్ వస్తాయి మనకి.
ఓకే. ఈ 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
పళ్ళు విత్ బ్లౌజ్ మేడం. నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ క్రషింగ్ ప్యాటర్న్ వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి 3D shade లో వస్తుంది మనకి కలర్ కాంబినేషన్ అనేది. దీనికి వచ్చేసరికి డిఫరెంట్ బ్లౌజ్ ప్యాటర్న్ వస్తుంది. దీనిలో కూడా మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఓకే. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి క్రషింగ్ మేడం. ఇది కూడా క్రషింగ్ లో వస్తుంది, బాందిని డిజైన్. దీనిలో కూడా మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
పళ్ళు విత్ బ్లౌజ్ అన్ని కూడా డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్లు కానీ ఏమి ఉండవు మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. దీనిలో కూడా మనకి 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. ఇవి కూడా మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
Okay, black colour, flower design వస్తుంది.
black colour flower తో హైలైట్ అవుతుంది. ఇది కూడా మనకి పళ్ళు పార్ట్. నెక్స్ట్ ఇది కూడా డోలాలోనే మనకి ఇంకొక ప్యాటర్న్ మేడం. దీనిలో కూడా మనకి 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ తో హైలైట్ అవుతుంది, పటోలా డిజైన్.
ఓకే.
దీనికి కూడా పళ్ళు విత్ బ్లౌజ్. ఇది కూడా మనకి 3 కలర్స్ ఉన్నాయి.
ఈ 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్
399. 2 saris తీసుకుంటే 700, 750, 750.
399, 750, 750.
ఓకే.
ఇది కూడా పటోలాలోనే మనకి మంచి పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. దీనికి వచ్చేసరికి మనకి బ్లౌజ్ మేడం.
ఓకే. ఇది ఒక కలరా?
ఇవన్నీ కూడా మనకి ఆఫర్. అవును మేడం. ఇది వచ్చేసరికి పటోలా శారీ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
ఓకే. వీటిలో 2 కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది వచ్చి పిచ్. అవును మేడం. ఇది వచ్చేసరికి పిచ్ why print అంటారు కదా అది. దీనిలో వచ్చేసరికి 2 కలర్ ఆప్షన్స్ వచ్చినాయి మేడం.
ఓకే. ఇది బార్డర్ వస్తుంది.
బార్డర్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి పటోలా డిజైన్. నెక్స్ట్ ఇది కూడా మనకి డోలాలోనే వస్తుంది మేడం. దీనిలో 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతిది కూడా dark colour combination highlight piece. Dark green with red, మనకి మిర్చి రెడ్, ఇది వచ్చి సీ గ్రీన్, ఇది వచ్చి ప్యారెట్ కలర్.
ఓకే.
ప్రతిదీ పళ్ళు విత్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి ఇది కూడా మనకి డోలాలోనే హైలైట్ మేడం, పైతానీ బార్డర్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది కూడా సింగిల్ కలర్.
Single colour. Okay.
ఇది కూడా అంతే. ఇది కూడా మనకి డోలా ఫ్యాబ్రిక్ తో వస్తుంది.
Design బాగుంది మేడం, ఇది కలర్ కూడా బాగుంది.
డిజైన్. ఇది కూడా మనకి సింగిల్ కలరే ఉంది మేడం. దీనిలో వచ్చేసరికి ఇది కూడా మనకి పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటుంది.
ఆహా.
ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది.
ఓకే.
రెడ్ కలర్ వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది.
ఫాయిల్ ప్రింట్ వస్తుంది కదా ఇది?
ఫాయిల్ ప్రింట్ మేడం. ఇవన్నీ షాంపూ వాష్ చేసుకోవడమే మేడం, ఫాయిల్ ప్రింట్ అన్ని.
ఓకే.
ఇది కూడా పిచ్ why print లోనే మనకి 2 కలర్ ఆప్షన్స్ వచ్చినాయి. ఒకటి పింక్, ఒకటి బ్లూ మేడం.
ఇవి ఎక్కువ లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్ కి యూజ్ చేస్తున్నారు.
లెహెంగాస్ కి అవును మేడం. ఇవన్నీ కూడా 3 బ్లూ కూడా ఉంది.
ఇది బ్లూ కూడా ఉందా?
2 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, బాగుంది. ఇవి కూడా same price.
Same price madam, 399. ఇది వచ్చేసరికి మనకి క్రీమ్ బేస్ మీద వస్తుంది madam. Cream base with dark green combination వస్తుంది.
ఓకే.
దీనికి కూడా పళ్ళు విత్ బ్లౌజ్. దీనిలో మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఈ 2 కలర్స్ ఉన్నాయి.
2 Colours madam.
Okay.
ఇది వచ్చేసరికి కలంకారీ బేస్ వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా క్రేప్. ఇవన్నీ కూడా 850 రేంజ్ లో అమ్మినవే. సింగిల్ సింగిల్స్ ఉన్నాయని 399 పెట్టేసాం ఆఫర్ రేట్ కింద.
ఓకే, ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది కదా.
Zari weaving madam, foil print కాదు.
ఇది కూడా same price 399.
Same price madam, 399. ఇదే పిచ్వై ప్రింట్ లోనే ఇది మనకి లైన్స్ ప్యాటర్న్ లో వస్తుంది. ఇది కూడా మనకి సింగిల్ కలర్ ఆప్షన్ ఉంది. ఇది వచ్చేసరికి blouse madam. Crush Base మీద ఇంకొక డిజైన్ మేడం, బాందిని వస్తుంది క్రష్ లో.
crush.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ బేస్ మీద వస్తుంది. ఇదంతా కూడా చికెన్ కారీ వర్క్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్. ఇదంతా కూడా చికెన్ కారీ వర్క్ ఉంటుంది. దీనిలో వచ్చేసరికి మనకి 4 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా మనకి 399 కాస్ట్ మేడం. పళ్ళు విత్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటీస్ తో వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్.
నెక్స్ట్ ఇది కూడా మనకి జార్జెట్ బేస్ మీద వస్తుంది మేడం. ఇదంతా కూడా పర్ల్స్ వస్తాయి మనకి. దీనికి వచ్చిన బ్లౌజ్ మేడం. బ్లౌజ్ అంతా కూడా హ్యాండ్స్ వర్క్ ఇస్తారు. ఫుల్ బ్లౌజ్ అంతా కూడా మనకి వర్క్ ఉంటుంది.
ఓకే.
కాంట్రాస్టింగ్ గా వస్తుంది బ్లౌజ్. ఇది కూడా 399 madam, 399.
399. Okay.
Next ఇది కూడా మనకి పటోలా డిజైన్ టైప్ వస్తుంది. దీనిలో కూడా మనకి 399 మేడం. ఇది పళ్ళు విత్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు. దీనికి వచ్చేసరికి blouse Blouse.
Blouse. Okay, next colour ఇది.
Next ఇదైతే ఇది కూడా మనకి పటోలా డిజైన్ లోనే వస్తుంది మేడం. పళ్ళు అయితే చాలా గ్రాండ్ గా ఉంటుంది దీనికి. పళ్ళుకి మనకి ఇలా టాజిల్స్ కూడా వస్తాయి.
టాజిల్స్ వస్తాయి.
దీనికి వచ్చిన blouse part madam.
Okay.
Hands కి వచ్చి బార్డర్ ఇస్తాడు.
ఇవన్నీ 399.
399 మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసరికి బెనారసి పట్టు మేడం. బెనారసి పట్టు లెహెంగా అనమాట. ఫుల్లీ స్టిచ్డ్, ఇంక మనం స్టిచ్ చేసే పని కూడా ఉండదు, ఫుల్లీ స్టిచ్డ్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి ఫ్రీ సైజెస్ లో అవైలబుల్ ఉంటుంది. దీనికి వచ్చేసరికి మనకి స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, జరీ వీవింగ్ ఇదంతా కూడా.
ఇదంతా జరీ వీవింగ్ వస్తుంది. ఓకే.
ఇది వచ్చి హ్యాండ్స్ కి మనకి ఇలా లేస్ ప్రొవైడ్ చేస్తాడు. దీనికి వచ్చేసరికి మనకి జార్జెట్ బేస్ మీద దుపట్టా వస్తుంది, లెహెంగా.
ఓకే.
దీనిలో సింగిల్ కలరే మేడం. ఇవన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్, సో సింగిల్ కలరే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి 2000 కాస్ట్ లో అవైలబుల్ ఉంది మేడం, 2000.
2000. ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి crop top cum lehenga pattern madam. ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ బేస్ మీద ఫ్రిల్స్ డిజైన్ తో ఫ్లోరల్ వర్క్ అన్నమాట. ఇది వచ్చేసరికి హిప్ దగ్గర డిజైన్ అన్నమాట. ఇది కూడా మనకి ఫుల్లీ స్టిచ్ ప్యాటర్న్ లో వస్తుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్
ఓకే.
మొత్తం అంతా రెడీమేడ్ బ్లౌజే వస్తుందా?
రెడీమేడ్ అన్నమాట. ఇంకా హ్యాండ్స్ గానీ అంత ఫుల్లీ స్టిచ్డ్. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ సైజెస్ లో అవైలబుల్ ఉంటాయి మేడం. దీనికి వచ్చేసరికి మనకి సేమ్ ప్యాటర్న్ లో దుప్పట్టా వస్తుంది.
ఓకే.
దీనిలో మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. దీనిలో వచ్చేసరికి 2 కలర్స్ వస్తాయి మనకి.
Okay.
Blue colour combination, pink colour వస్తుంది. ఇవి వచ్చేసరికి మనకి 1800 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
1800.
1800.
ఓకే. ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది.
థ్రెడ్ వర్క్ వస్తుంది.
Okay. Next madam.
Next కూడా మనకి స్టిచ్డ్ లెహెంగానే మేడం. ఇది కూడా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. ఫుల్ హెవీ వర్క్ ఉంటది అనమాట. సీక్వెన్సీ వర్క్ తో థ్రెడ్ వర్క్ తో హైలైట్ అవుతుంది. కట్ వర్క్ వస్తుంది. దీనికి కూడా మనకి బ్లౌజ్ కూడా ఫుల్లీ స్టిచ్డ్ వస్తుంది. బ్లౌజ్ అన్నది ఫుల్ heavy అన్నమాట look.
Okay. Heavy work వస్తుంది.
దుపట్టా వచ్చేసరికి కట్ వర్క్ దుపట్టా వస్తుంది.
Cut work dupatta.
cut work వస్తుంది మేడం దుపట్టా అన్నది.
ఓకే.
ఇది వచ్చేసరికి 1800 కాస్ట్ లో అవైలబుల్ ఉంది మేడం.
కలర్స్ లేవు కదా మేడం?
కలర్స్ లేవు మేడం, సింగిల్ ఫ్రీ సైజ్ వస్తాయి.
సింగిలే. Okay.
Tie and dye model pattern వస్తుంది madam. Tie and dye model. ఇది కూడా మన ఫుల్లీ స్టిచ్డ్ బేస్ అన్నమాట. కిందంతా కూడా సీక్వెన్సీ వర్క్, థ్రెడ్ వర్క్ తో హైలైట్ ఉంటుంది. దీనికి కూడా మనకి బ్లౌజ్ అన్నమాట.
ఓకే.
దీనికి వచ్చేసరికి కాంట్రాస్టింగ్ దుపట్టా.
ఇది బ్లౌజ్.
ఇది కూడా మనకి 1600 కాస్ట్ లో అవైలబుల్ ఉంది మేడం.
1600.
1600.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి లెహెంగానే మేడం. ఇది కూడా ఫుల్లీ స్టిచ్డ్ లెహెంగా వస్తుంది. కిందంతా కట్ వర్క్ డిజైన్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్ అండి. దీనికి మనకి కాంట్రాస్టింగ్ కలర్ లో దుపట్టా వస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అయితే కాదు, థ్రెడ్ వర్క్ తోనే వస్తుంది.
Blouse work.
ఇవన్నీ ఫ్రీ సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి. దీనికి వచ్చిన dupatta madam, contrasting dupatta, single colour catalogue. ఇది కూడా మనకి 1850 కాస్ట్ లో అవైలబుల్ ఉంది.
1850. Okay. Next madam.
Next ఇది కూడా మనకి జార్జెట్ బేస్ మీద ఫుల్లీ అన్నమాట, హెవీ వర్క్ అన్నమాట. పైనుంచి స్కర్ట్ అంతా కూడా ఫుల్ హెవీ వస్తుంది. కింద వచ్చేసరికి నెట్ ఫ్యాబ్రిక్ మీద ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది.
ఓకే.
దీనికి వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అండి.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది కూడా ఫుల్ స్టిచ్ ప్యాటర్న్ వస్తుంది. దీనికి వచ్చిన దుపట్టా వచ్చేసరికి జార్జెట్ బేస్ మీద దుపట్టా వస్తుంది.
ఓకే. ఇది దుపట్టా.
దుపట్టా ఇది వచ్చేసరికి మనకి 2000 కాస్ట్ పడుతుంది మేడం. హెవీ ఉంది కదా ఇది, బొటిక్ స్టైల్ వస్తుంది.
2000.
సో 2000 పడుతుంది, సింగిల్ కలర్.
ఓకే. దానిలోనే ఇది ఒక కలరా?
ఇది డిఫరెంట్ వస్తుంది మేడం.
ఇది డిఫరెంటా?
ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్ వచ్చింది బాగా. ఫ్రిల్స్ డిజైన్ వచ్చింది, కట్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ కూడా మనకి నెక్ దగ్గర అంతా కూడా కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వస్తుంది. ఓకే.
ఇవన్నీ మనకి ఫ్రీ సైజెస్ లో అవైలబుల్ ఉంటాయి మేడం. దీనికి వచ్చి మనకి డిఫరెంట్ గా గ్రీన్ తో కాంట్రాస్టింగ్ అన్నమాట.
ఆహా! ఓకే.
ఇది కూడా 1850 కాస్ట్ లో అవైలబుల్ ఉందండి.
ఓకే.
Jimmy Choo frocks madam. జిమ్మిచూలో different model, new arrivals ఇవన్నీ కూడా. ఇది వచ్చేసరికి మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసరికి మనకి బుట్టా హ్యాండ్స్ తో వస్తుంది.
ఓకే.
ఇది ఎంత ఫుల్ షైనింగ్ గా ఉంటాయి. దీనిలో వచ్చేసరికి 3 కలర్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి గ్రీన్ వస్తుంది, లావెండర్ కలర్ వస్తుంది.
ఓకే వస్తుంది మేడం.
స్మాల్ సైజ్ నుంచి XXL sizes వరకు అవైలబుల్ ఉంటాయి మేడం. కాస్ట్ వచ్చేసరికి 850 పడుతుంది.
850.
850.
లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం ఇది.
లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం. ఇది యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది. రిమైనింగ్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది. షినాన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది. దీనికి వచ్చి దుప్పట్టా మేడం. దీనిలో వచ్చేసరికి మనకి 2 కలర్ ఆప్షన్స్ వస్తుంది, ఆరెంజ్ అండ్ వైన్ షేడ్.
Okay.
ఇవి వచ్చేసరికి మనకి XXL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం.
Okay. XXL.
XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి 1300 పడతాయి మేడం.
1300.
1300.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ గేరా బేస్ మీద వస్తుంది మేడం, బొటిక్ స్టైల్ లాగా. ఇది వచ్చేసరికి మనకి గేరా ఎక్కువ ఉంటుంది. ఫ్రిల్స్ ఫోటో షూట్ కి వాటికి చాలా బాగుంటాయి ఈ డిజైన్స్. ఇవి వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ తో వస్తుంది.
Okay.
హ్యాండ్స్ పార్ట్ మేడం, హ్యాండ్స్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ వస్తుంది.
Full work వస్తుంది.
ఇవి వచ్చేసరికి XXL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి. దీనిలో వచ్చేసరికి మనకి 2 కలర్స్ వస్తాయి మేడం, పర్పుల్ ఒకటి, డార్క్ పింక్ ఒకటి. ఇవి వచ్చేసరికి మనకి 1200 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే. ఓకే.
ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ ప్యాటర్న్ వస్తుంది మేడం. యోక్ పార్ట్ అంతా కూడా వీ నెక్ తో హైలైట్ చేస్తాడు. వీ నెక్ ను కట్ వర్క్ వస్తుంది, సిల్వర్ బేస్ మీద వస్తుంది.
ఓకే.
దీనికి వచ్చేసరికి
ఇది పింక్ కలర్ అండి. మనకి వచ్చి వీడియోలో రెడ్ కనిపిస్తుంది. ఇది ఒక్కటే, మిగతా అన్ని బానే ఉన్నాయి. ఇది మాత్రమే పింక్ కలర్.
దీనికి వచ్చేసరికి దుపట్టా మేడం.
Okay.
దుపట్టాకు కూడా మనకి కట్ వర్క్ సిల్వర్ తో.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి 1500 కాస్ట్ లో అవైలబుల్ ఉంది madam.
1500.
1500 XXL Size వరకు అవైలబుల్ ఉంటాయి.
Single colour.
Single colour madam.
Okay. ఇప్పుడు రెడ్ కలర్ చూస్తున్నాము.
రెడ్ కలర్. ఇది జార్జెట్ బేస్ మీద ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది మేడం, సిల్వర్ తో, సిల్వర్ అండ్ వైట్ కాంబినేషన్ తో.
ఓకే.
ఇది లాంగ్ ఫ్రాక్. దీనికి మనకి కట్ వర్క్ దుప్పట్టా వస్తుంది. దీనిలో వచ్చి 2 కలర్స్ వస్తాయి, రాయల్ బ్లూ ఒకటిను రెడ్ కాంబినేషన్, 2 కలర్స్ వస్తాయి. ఇవి వచ్చేసరికి మన కాస్ట్ ఓన్లీ 1100 పడతాయి మేడం కాస్ట్.
ఈ 2 కలర్స్ అవైలబుల్.
2 కలర్స్ ఉన్నాయి, అప్ టు XXL వరకు అవైలబుల్ ఉన్నాయి సైజెస్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి సాటిన్ ఫ్యాబ్రిక్ లో చాలా అంటే చాలా డిజైనర్ పీస్ అన్నమాట. కిందంతా కట్ వర్క్ బేస్ వస్తుంది. పైకి వచ్చేసరికి మనకి యోక్ పార్ట్ అంతా కూడా సిల్వర్ బేస్ మీద ఎంబ్రాయిడరీ వర్క్, థ్రెడ్ వర్క్ తో హైలైట్ అవుతుంది మేడం. ఇది వచ్చేసరికి single colour square neck pattern తో వస్తుంది.
బాగుంది మేడం.
XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
దీనికి వచ్చేసరికి మనకి దుపట్టా మేడం.
ఇది ఎంత మేడం cost?
ఇది వచ్చేసరికి మనకి 1500 కాస్ట్ లో అవైలబుల్ ఉందండి.
1500.
1500.
Okay. Next madam.
Next వచ్చి టిష్యూ బేస్ మీద లాంగ్ ఫ్రాక్ అండి. ఇది వచ్చేసరికి మనకి సీక్వెన్సీ వర్క్ వస్తుంది. Yoke part back side వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది మేడం.
Okay.
దీనిలో వచ్చేసరికి సింగిల్ కలరే వస్తుంది. ఇది కూడా మనకి యూనిక్ పీస్ అన్నమాట. దుప్పట్టా వచ్చేసరికి కట్ వర్క్ బేస్ మీద దుప్పట్టా వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి 1400 కాస్ట్ లో అవైలబుల్ ఉంది madam. Up to XXL sizes వరకు ఉన్నాయి.
ఓకే.
Next straight cut 3 piece sets అన్నమాట.
ఇవి straight cut madam.
ఇవి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వస్తుంది యోక్ పార్ట్ దగ్గర కానీ మొత్తం టాప్ అంతా కూడా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. దీనికి వచ్చేసరికి మనకి బాటమ్ మేడం, బాటమ్ వస్తుంది విత్ దుపట్టా వస్తుంది.
ఓకే.
3 పీస్ సెట్స్ ఇవన్నీ కూడా ఆఫర్ రేట్ లో ఉన్నాయి మేడం. ఓన్లీ 650 పడుతుంది. Only 650 up to XXL size, small size నుంచి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి.
650 rupees. Okay.
దీనిలో వచ్చేసరికి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
Okay. కలర్స్ కూడా ఉన్నాయి.
కలర్స్
ఓకే. 650 మేడం ఏదైనా?
650 ఓన్లీ. కూడా మనకి 3 పీస్ సెట్ వస్తుంది మేడం. యోక్ పార్ట్ దగ్గరే వర్క్ వస్తుంది. ఇదంతా floral design, grey colour combination. దీనికి వచ్చింది బాటమ్ పార్ట్, బాటమ్.
ఇది బాటమ్.
దీనికి వచ్చింది దుపట్టా.
ఓకే.
ఇవి కూడా మనకి only 650 cost madam, only 650.
650 only.
దీనిలో కూడా 2 కలర్ ఆప్షన్స్ వస్తాయి madam.
Okay. Sizes madam?
Sizes XXL, small to XXL.
Okay. Next madam?
Next georgette base మీద ఫ్లోరల్ డిజైన్ వెస్ట్రన్ ఫ్రాక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మ్యాక్సీ ఫ్రాక్స్ లాగా
ఫ్రిల్స్ వస్తాయి కదా, బాగుంది.
ఫ్రిల్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసరికి బుట్ట హ్యాండ్స్ వస్తాయి మేడం. ఇది వచ్చి ఆరెంజ్ బేస్. దీనిలో వచ్చేసరికి మనకి ఇంకొక కలర్ ఆప్షన్ ఉంది.
ఓకే.
ఇది వచ్చేసరికి ఇంకొక కలర్. ఇవన్నీ కూడా మనకి 850 కాస్ట్ లో అవైలబుల్ ఉంటాయి మేడం.
850.
850.
ఓకే.
వీటిలోనే మనకి డిజైన్ మార్పు, అంటే ఇది కొంచెం మనకి బాల్స్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది దీనిలో వచ్చేసి 2 కలర్స్ వస్తాయి.
ఓకే. పింక్ అండ్ గ్రీన్ అండి, dark green.
Dark green.
Okay.
ఇవి cost up to XXL sizes వరకు అవైలబుల్ ఉన్నాయి.
850.
850.
ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం?
Jimmy Choo madam, Jimmy Choo.
జిమిచూనా?
జిమ్మిచూలోనే ఇదంతా కూడా మనకి honey colour, gold colour combination mix వస్తుంది. ఫ్రాక్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది.
బాగుంది, థ్రెడ్ వర్క్ అది ఇదంతా.
హ్యాండ్స్ అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది. కిందంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ తో హైలైట్ అవుతుంది. దీనికి వచ్చేసరికి బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా.
ఓకే. దుపట్టా చాలా పెద్దగా ఉంది.
దుపట్టా కూడా లెంత్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చి ఓన్లీ 1500 కాస్ట్ మేడం.
ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇవి వచ్చి 1500 XXL size వరకు అవైలబుల్ ఉంది.
అవును. కలర్స్ లేవా మేడం? ఇది ఒకటే సేమ్.
కలర్స్ లేవు మేడం, సింగిల్ క్యాటలాగ్. రిసెప్షన్ కి చాలా గ్రాండ్ లుక్ వస్తాయి మేడం. బర్త్డే అవుట్ఫిట్స్ లాగా అనమాట. ఇంక ఇవన్నీ ఫుల్ గ్రాండ్ లుక్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్ బేస్ మీద వస్తుంది.
ఓకే.
ఫుల్ కవరేజ్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. హ్యాండ్స్ దగ్గర వచ్చేసరికి ఇదంతా కూడా మనకి ఫ్రిల్స్ డిజైన్ తో వస్తాయి. ఫ్రాక్ అంతా కూడా full embroidery work, front and back full work ఉంటది, ఫుల్ వర్క్ ఉంటుంది.
మొత్తం అంతా ఫుల్ వర్క్ వస్తుంది. ఓకే.
ఇవి వచ్చేసరికి ఓన్లీ 1600 కాస్ట్ లోనే అవైలబుల్ ఉన్నాయి మేడం. ఎస్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే. బ్యాక్ కూడా వస్తుంది అయితే.
ఆ బ్యాక్ కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది.
ఓకే. ఓకే. వీటిలో కలర్స్ లేవా మేడం?
కలర్స్ లేవు madam, single catalogue.
Okay. Full అంతా థ్రెడ్ వర్క్ వస్తుందా?
ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. Light yellow colour combination.
Okay.
ఇది వచ్చేసరికి విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి కట్ వర్క్ దుపట్టా వస్తుంది.
ఓకే, కలర్ బాగుంది మేడం చాలా.
ఇది వచ్చేసరికి మనకి 1600 పడుతుంది మేడం.
1600.
1600.
ఓకే, వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఏం లేదుగా?
కలర్ ఆప్షన్ లేదు madam.
Okay, long frock madam,
Long frock వస్తుంది. ఇది వచ్చేసరికి కోట్ స్టైల్ అన్నమాట. ఇది ఒక పార్ట్.
coat.
దీనికి మనకి లోపల ఇన్నర్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే, ఆహా, ఇలా వస్తుందా?
ఇది మనం దీనికి లోపల అటాచ్ చేసుకుంటాం.
ఓకే.
అటాచ్ చేసుకుని నాట్ చేస్తే ఇది వస్తుంది మేడం.
ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది అవుట్ఫిట్ అన్నది.
ఓకే,
ఇది వచ్చేసరికి 1400 కాస్ట్ లో అవైలబుల్ ఉంది మేడం.
1400.
1400.
ఓకే, కలర్స్ ఏం లేవుగా మేడం?
కలర్స్ లేవు మేడం, సింగిల్.
ఓకే, ఇదేంటి మేడం?
నెక్స్ట్ జార్జెట్ లో శారీ మేడం, బ్లాక్ అన్నమాట.
శారీయా?
బ్లాక్ ఇదంతా కూడా ఫుల్ సీక్వెన్సీ వర్క్ ఉంటది. శారీ ఆల్ ఓవర్ శారీ అంతా full sequence work, cut work వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి సింగిల్ కలరే ఉంది. ఇది కూడా బ్రాండెడ్ ఐటమ్, ఆఫర్ రేట్ లో ఉంది మేడం. ఓన్లీ 950 కాస్ట్ పడుతుంది.
ఓకే, ప్యూర్ బ్లాక్ అండి. చక్కగా మనకి కొంచెం ఏంటంటే లైట్ కనిపిస్తుంది కానీ డార్క్ బ్లాక్ కలర్ అయితే ఉంటుంది.
ప్యూర్ బ్లాక్ విత్ బ్లౌజ్. దీనికి వచ్చేసరికి మనకి ఫుల్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా కట్ వర్క్ డిజైన్ వస్తుంది, సీక్వెన్సీ వర్క్ ఉంటుంది.
ఓకే, నార్మల్ శారీ మేడం, 1 మినిట్ కాదుగా?
1 మినిట్ కాదు మేడం, నార్మల్ శారీని.
ఓకే ఓకే, ఇది మేడం?
నెక్స్ట్ వచ్చి జార్జెట్ శారీ అండి. ఇది వచ్చేసరికి ఇవి కూడా మనం ఆఫర్ రేట్ లో పెట్టాం మేడం. ఓన్లీ 499 కాస్ట్ పడుతుంది.
ఓకే.
బ్లౌజ్ పార్ట్ కూడా ఫుల్ హెవీ వర్క్ లో వస్తుంది. ఈ కాస్ట్ లోనే హోల్సేల్ ప్రైజెస్ లాగే ఉంటాయి. ఇవి వచ్చేసరికి మనకి బ్లౌజ్ మేడం. దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
లైట్ అన్ని లైట్ షేడ్స్ వస్తాయి. పిస్తా గ్రీన్ వస్తుంది, సీ గ్రీన్. టోటల్ గా 5 కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఏదైనా కానీ 499 కాస్ట్ పడుతుంది మేడం.
ఓకే, ఇవేం శారీస్ మేడం?
నెక్స్ట్ ఇది కూడా జార్జెట్ బేస్ మీద సీక్వెన్సీ వర్క్ మేడం. ఇవంతా కూడా ఫుల్ పార్టీ వేర్ లుక్ ఉంటాయి. నైట్ టైం అయితే ఫుల్ గ్రాండ్ లుక్ వస్తుంది. ఇవి వచ్చి కలంకారీ బేస్, బార్డర్ అంతా కలంకారీ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకు కలంకారీ. చాలా అంటే చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది.
అవును, బాగుంది.
ఇవి కూడా వివింగే మేడం.
ఇదంతా వీవింగ్ కదా?
ఇది వచ్చేసరికి దీనిలో మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. ఇవి కూడా ఆఫర్ రేటే మేడం. ఓన్లీ 499 పడతాయి.
499.
499.
ఓకే, ప్లెయిన్ శారీసా మేడం ఇవి?
ఇవి వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుంది, అంటే సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం. సెల్ఫ్ డిజైన్ ఉంటుంది శారీ అంతా కూడా ఇలా చెక్స్ ప్యాటర్న్ లాగా.
ఓకే.
దీనిలో కూడా మనకి blouse madam, work part blouse వచ్చేసరికి ఇది మేడం. దీనిలో వచ్చేసరికి మనకి 3 కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం. ఇవి కూడా ఓన్లీ కాస్ట్ 450 పడతాయి madam.
450.
450.
Okay, work blouse వస్తుంది.
Work blouse వస్తుంది.
ఓకే
నెక్స్ట్ ఇది కూడా మనకి జార్జెట్ బేస్ మీదే వస్తుంది. సీక్వెన్సీ వర్క్ ఉంటుంది. శారీ అంతా సీక్వెన్సీ వర్క్ వస్తుంది.
ఓకే, లైన్స్ వస్తాయి.
లైన్స్ వస్తుంది, సీక్వెన్సీ వస్తుంది. దీనికి వచ్చిన బ్లౌజ్ పార్ట్ మేడం, ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి 3 కలర్ ఆప్షన్స్ వస్తాయి మేడం.
ఓకే, ఈ 3 కలర్స్.
ఇవి కూడా మనకి కాస్ట్ ఓన్లీ 450 పడతాయి.
ఓకే.
మనం ప్లెయిన్ శారీ తీసుకుంటేనే 350 రేంజ్ నుండి ఉంటుంది. బట్ హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది, 450 కాస్ట్ మేడం.
ఓకే. ఇదే శారీ మేడం?
ఇవి వచ్చేసరికి మనకి ఇవి కూడా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. శారీస్ వచ్చేసరికి జార్జెట్ బేస్ మేడం ఇవి కూడా. ఇది కొత్త pattern, white combination thread work తో వస్తుంది. దీనికి వచ్చిన blouse part highlight madam, main blouse fully stitched readymade blouse వస్తుంది.
Okay. readymade.
బ్లౌజ్ కూడా మనకి హైలైట్ గా ఉంటది, బ్రాండెడ్ లో వస్తది. ఇది వచ్చి బుటా హ్యాండ్స్. ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని మనం స్టిచ్ చేయండి, ఈ ఫ్యాబ్రిక్ మనకి 600 దాకా అయిపోతుంది.
అవును.
కిందంతా ఫ్రిల్స్ ఇస్తాడు మేడం. బ్యాక్ సైడ్ వచ్చి ఇవన్నీ ఫ్రీ సైజెస్ వస్తాయి బ్లౌజ్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా ఫ్లవర్ తో హైలైట్ అవుతుంది. ఇవి వచ్చేసరికి కాస్ట్ ఓన్లీ 1400 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
దీనిలో వచ్చేసరికి మనకి 3 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
పిస్తా గ్రీన్ మొత్తం టోటల్ గా 3 కలర్స్ వరకు వస్తాయి మేడం.
3 కలర్స్ వస్తాయి.
3 కలర్స్ వస్తాయి.
ఓకే.
పిస్తా గ్రీన్
ఇదొకటి. ఎంత అన్నారు మేడం కాస్ట్?
1400 మేడం.
1400. ఈ శారీ ఏంటి మేడం?
Next Jimmy Choo madam saris.
జిమ్మిచూనా?
Jimmy Choo ఇది వచ్చేసరికి పళ్ళు మేడం.
ఓకే.
జిమ్మీ చూలో పళ్ళు వస్తుంది. ఇది కట్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా ఫుల్ షైనబుల్. ఇది వచ్చేసరికి ఇది sari all over sari madam.
Okay.
దీనికి వచ్చిన బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇది. దీనిలో వచ్చేసరికి అన్ని మనకి ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
దీనిలో వచ్చేసరికి లైట్ పీచ్ కలర్ వస్తుంది, లైట్ లెవెండర్ వస్తుంది, లైట్ సీ గ్రీన్ టైప్ వస్తుంది.
ఓకే.
ఇవి వచ్చేసరికి cost only 1200 madam, offer rate only 1200.
1200. Okay. ఇదేంటి మేడం?
ఇది వచ్చేసరికి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. శారీ కమ్ లెహెంగా అలా మనం నచ్చిన స్టైల్లో వేర్ చేసుకుంటాం. దీనికి వచ్చేసరికి ఇలా వచ్చింది, హిప్ దగ్గర అంతా కూడా ఇలా హైలైట్ చేస్తాడు. దీనికి వచ్చేసరికి మనకి ఇలా అటాచ్డ్ వస్తుంది మేడం దుపట్టా అన్నది. ఇంకా ఇది ఫుల్ పార్టీ వేర్ లుక్ అన్నమాట.
మొత్తం అంతా థ్రెడ్ వర్క్ తో.
ఇంకా దీనికి వచ్చి బ్లౌజ్ పార్ట్, బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది.
ఓ బాగుంది.
ఇది వచ్చేసరికి 2100 కాస్ట్ పడుతుంది మేడం.
2100.
100.
ఓకే. చాలా డిఫరెంట్ గా ఉంది. సింగిల్ మేడం ఇది?
సింగిలే మేడం.